హాయ్ అండి నమస్తే గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను మొన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి నిన్న చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట ఈ మధ్యకాలంలో లేనంత భారీగా ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం మరియు వెండి ధరలు అనేవి పెరిగిపోయాయి అయితే ఎంతవరకు పెరిగాయి ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను వీడియోలోకి వెళ్ళి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గని గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్ ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుంటే నన్ను సపోర్ట్ చేయండి అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకా ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈ రోజు మనకి పదకొండు వేల ఏడు వందల పదిహేను రూపాయలు అయితే ఉంది Okay. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు ఒక లక్ష ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష రెండు వేల రెండు వందల నలభై రూపాయలైతే ఉంది అలానే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పన్నెండు వేల ఏడు వందల ఎనభై యితే ఉందనమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో భారీగా అయితే కనిపిస్తుంది అంటే మనకి ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ పైన ఈ రోజు అయితే రెండు వందల పది రూపాయలు అయితే పెరిగింది అలానే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి ఈరోజు అయితే రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పెరిగిందనమాట ఇంకా బంగారం ధరలు ఎంతవరకు పెరిగాయో తెలుసుకున్నాం కదా ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలైతే ఉందన్నమాట నిన్నటికి రోజుకి బంగారం ధరలు పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగిపోయాయి ఫ్రెండ్స్ అయితే వెండి నిన్నటికి రోజుకి ఒక కేజీ పైన మనకి సుమారుగా తొమ్మిది వేల రూపాయలు అయితే పెరిగిందనమాట సో చూశారు కదా ఈ రోజు పెరిగినటువంటి బంగారు మరియు వెండి ధరలు ఇవే మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే